ఓం శ్రీ మాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యం మహాత్రిపుర సుందరీం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో తొంభై ఒకటవ శ్లోకం దగ్గరికి వచ్చాం. తొంభై ఒకటవ శ్లోకం తత్వాసన తత్వమయి పంచకోశాంతర స్థిత నిస్సీమ మహిమ నిత్య యవ్వన మదశాలిని. ఈ శ్లోకంలో తత్వాసన, తత్, త్వం, అయి, పంచకోశాంతర స్థిత నిస్సీమ మహిమ నిత్య యవ్వన మదశాలిని అనే నామాలు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై నాలుగవ మంత్రం ఓం తత్వాసనాయై నమః. పృథివీ మొదలుకొని శివుడి వరకు ఉన్న ముప్పై ఆరు తత్వాలను ఆసనంగా చేసుకున్న తల్లికి నమస్కారం. నాలుగు వందల ఇరవై ఐదవ మంత్రం ఓం తస్మై నమః. తత్ శబ్దంతో సూచించే పరబ్రహ్మ స్వరూపణం అయిన ఆ తల్లికి నమస్కారం. నాలుగు వందల ఇరవై ఆరో మంత్రం ఓం తుభ్యం నమః. త్వం శబ్దంతో సూచించే నిర్గుణ పరబ్రహ్మ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. నాలుగు వందల ఇరవై ఏడవ మంత్రం ఓం అయ్యై నమః. ఐ అని పిలువబడు తల్లికి నమస్కారం. ప్రేమతో పిలిచేటప్పుడు ఐ అని అంటాము. జగన్మాత అందరికీ తల్లి కాబట్టి ఆ విధంగా పిలువబడుతోంది. నాలుగు వందల ఇరవై ఎనిమిదవ మంత్రం ఓం పంచకోశాంతర స్థితాయై నమః. పంచకోశాలలో చివరిదైన ఆనందమయ కోశం మధ్యలో స్థితమై ఉండే తల్లికి నమస్కారం. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు ఈ పంచకోశాలు. అందులో ఆనందమయ కోశంలో అమ్మవారు ఉంటుంది. నాలుగు వందల ఇరవై తొమ్మిదవ మంత్రం ఓం నిస్సీమ మహిమ్నే నమః. అపారమైన హద్దులు లేని మహిమ గల తల్లికి నమస్కారం. నాలుగు వందల ముప్పయో మంత్రం ఓం నిత్య యవ్వనాయై నమః. సదా యవ్వనంలో ఉండే తల్లికి నమస్కారం. నాలుగు వందల ముప్పై ఒకటో మంత్రం ఓం మదశాలిన్యై నమః. సదా ఆనందంతో ఓలలాడే తల్లికి నమస్కారం. తొంభై రెండవ శ్లోకం మదఘూర్ణిత రక్తాక్షి మదపాటల గండభూః చందన ద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియ. ఇందులో మదఘూర్ణిత రక్తాక్షి, మదపాటల గండభూహు, చందన ద్రవ దిగ్ధాంగి, చాంపేయ కుసుమ ప్రియ అనే నాలుగు నామాలు ఉన్నాయి. నాలుగు వందల ముప్పై రెండో మంత్రం ఓం మదఘూర్ణిత రక్తాక్షై నమః.
బ్రహ్మానందంతో ఎర్రబడిన కన్నులు గల తల్లికి నమస్కారం. నాలుగు వందల ముప్పై మూడవ మంత్రం ఓం మదపాటల గండభువే నమః. ఎరుపు తెలుపు రంగు గల చెక్కిళ్లతో శోభిస్తున్న తల్లికి నమస్కారం. నాలుగు వందల ముప్పై నాలుగో మంత్రం ఓం చందన ద్రవ దిగ్ధాంగ్యై నమః. మంచి గంధం పూయబడిన దివ్యమైన అంగాలు గల తల్లికి నమస్కారం. నాలుగు వందల ముప్పై ఐదో మంత్రం ఓం చాంపేయ కుసుమ ప్రియాయ నమః. చెంపక కుసుమం అంటే సంపెంగ పూలు, ఆ చెంపక పుష్పం మీద చాలా ప్రీతి గల తల్లికి నమస్కారం. తొంభై మూడవ శ్లోకం. కుశల కోమలాకార కురుకుళ్ళ కుళేశ్వరి కుళకుండాలయ కౌళ మార్గ తత్పర సేవిత. ఇందులో మొత్తం ఆరు మంత్రాలు కనిపిస్తున్నాయి. ఓం నాలుగు వందల ముప్పై ఆరో మంత్రం ఓం కుశలాయై నమః. సృష్టి నిర్మాణంలో మంచి కౌశలం, మంచి నేర్పు గల తల్లికి నమస్కారం. నాలుగు వందల ముప్పై ఏడో మంత్రం ఓం కోమలాకారాయై నమః. సుకుమారమైన రూపంతో ప్రకాశించే తల్లికి నమస్కారం. నాలుగు వందల ముప్పై ఎనిమిదో మంత్రం ఓం కురుకుళ్ళాయై నమః. కురుకుళ్ళాదేవి రూపంతో శ్రీచక్రంలో భాసిల్లే తల్లికి నమస్కారం. నాలుగు వందల ముప్పై తొమ్మిదో మంత్రం ఓం కుళేశ్వర్యై నమః. కుళనాడి అంటే సుషుమ్న నాడి మీద ఆధిపత్యం వహించే తల్లికి నమస్కారం. నాలుగు వందల నలభైవ మంత్రం ఓం కుళకుండాలయాయై నమః. సుషుమ్నకు మూలమైన మూలాధారంలో ఉండే కుండలిని ఆలయంగా చేసుకుని అందులో కొలువై ఉండే తల్లికి నమస్కారం. నాలుగు వందల నలభై ఒకటవ మంత్రం ఓం కౌళ మార్గ తత్పర సేవితాయై నమః. కౌళ మార్గాన్ని అనుసరించే వారి చేత పూజించబడే తల్లికి నమస్కారం. సమయ కౌళ మిశ్రమములు అనే మూడు మతాలు శ్రీ విద్యోపాసకులకు ఉన్నాయి. తొంభై నాలుగవ శ్లోకం కుమార గణనాథాంబ తుష్టి పుష్టిర్మతిర్ధృతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని. ఈ శ్లోకంలో కుమార గణనాథంబ, తుష్టి పుష్టి మతి ధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని అనే నామాలు అమ్మవారివి కనిపిస్తున్నాయి. నాలుగు వందల నలభై రెండవ నామం ఓం కుమార గణనాథాంబాయ నమః. కుమారస్వామికి గణపతికి తల్లి అయిన అయి భాసిల్లుతున్న తల్లికి నమస్కారం. నాలుగు వందల నలభై మూడవ మంత్రం ఓం తుష్ట్యై నమః. సర్వ ప్రాణులలోనూ తుష్టి రూపంలో సంతోషం రూపంలో ఉన్న తల్లికి నమస్కారం.
నాలుగు వందల నలభై నాలుగవ మంత్రం ఓం పుష్ట్యై నమః. సర్వ ప్రాణులలోనూ పూర్ణత పుష్టి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. నాలుగు వందల నలభై ఐదవ మంత్రం ఓం మత్యై నమః. సర్వ ప్రాణులలోనూ బుద్ధి రూపిణిగా బుద్ధి స్వరూపిణిగా మతి స్వరూపిణిగా ఉన్న తల్లికి నమస్కారం. నాలుగు వందల నలభై ఆరో మంత్రం ఓం ధృత్యై నమః. సర్వ జీవులలో ఉండే ధైర్యం ధృతి తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. నాలుగు వందల నలభై ఏడవ మంత్రం ఓం శాంత్యై నమః. శాంతి స్వరూపిణి ఆ తల్లికి నమస్కారం. నాలుగు వందల నలభై ఎనిమిదవ మంత్రం ఓం స్వస్తిమత్యై నమః. స్వస్తి అంటే క్షేమం, పుణ్యం, మంగళం, అవినాశి స్వరూపంలో ఉన్న ఆ తల్లికి నమస్కారం. నాలుగు వందల నలభై తొమ్మిదవ మంత్రం ఓం కాంత్యై నమః. ప్రకాశ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. నాలుగు వందల యాభైవ మంత్రం ఓం నందిన్యై నమః. భక్తులను ఆనందింపచేసే తల్లికి నమస్కారం. నాలుగు వందల యాభై ఒకటవ మంత్రం ఓం విఘ్ననాశిన్యై నమః. విఘ్నాలను రూపుమాపే తల్లికి నమస్కారం. తొంభై ఐదవ శ్లోకం తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచలవాసిని. తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచలవాసిని. ఇందులో నాలుగు వందల యాభై రెండవ మంత్రం ఓం తే తేజోవత్యై నమః. సూర్య చంద్ర అగ్ని వంటి తేజోమూర్తులకు కూడా తేజస్సును ప్రసాదించే తేజస్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. నాలుగు వందల యాభై మూడో మంత్రం ఓం త్రినయనాయై నమః. సోమ సూర్య అగ్ని రూపమైన మూడు కన్నులతో తేజరిల్లే తల్లికి నమస్కారం. నాలుగు వందల యాభై నాలుగో మంత్రం ఓం లోలాక్షి కామరూపిణ్యై నమః. కామస్వరూపిణి అయి సుందరమైన విశాలమైన నయనాలతో భాసిల్లే తల్లికి నమస్కారం. నాలుగు వందల యాభై ఐదో మంత్రం ఓం మాలిన్యై నమః. మాలిని యాభై ఒక్క అక్షరాలు మాతృకలుగా గల మంత్రానికి అధిష్టాన దేవత రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. నాలుగు వందల యాభై ఆరో మంత్రం ఓం హంసిన్యై నమః. సోహం హంసః అనే అజపా మంత్ర రూపంలో ఉండే తల్లికి నమస్కారం. అజపం అంటే ఊపిరితో పాటు ఈ మంత్రాలు లోపలికి వెళ్తుంటాయి, పైకి వస్తుంటాయి. సోహం సోహం అని మనకి వైఎస్ఎస్ లో యోగదా సత్సంగ్ సొసైటీ వాళ్ళు హంస జపాన్ని అందరికీ బోధిస్తారు. సోహం హంస అనే అజపా మంత్ర రూపంలో ఉండే తల్లికి నమస్కారం. నాలుగు వందల యాభై ఏడో మంత్రం ఓం మాత్రే నమః.
యావత్తు విశ్వానికి మాతృస్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. మాతృకా రూపం కలిగింది మంత్రాలన్నిటికీ తల్లి అయిన ఆ తల్లికి నమస్కారం. నాలుగు వందల యాభై ఎనిమిదవ మంత్రం ఓం మలయాచల వాసిన్యై నమః. మలయాచలం నందు వసించే తల్లికి నమస్కారం. తొంభై ఆరవ శ్లోకం సుముఖే నళిని శుభ్రు శోభనాసురనాయిక కాలకంఠి కాంతిమతి శోభిణి సూక్ష్మరూపిణి. ఇందులో నామాలు సుముఖి, నళిని, శుభ్రు, శోభన, సురనాయిక, కాలకంఠి, కాంతిమతి, శోభిణి, సూక్ష్మరూపిణి. నాలుగు వందల యాభై తొమ్మిదవ మంత్రం ఓం సుముఖ్యై నమః. జ్ఞానం చేత శోభించు సుందరమైన ముఖం కలిగిన తల్లికి, చాలా అందమైన తల్లి ముఖం గల తల్లికి నమస్కారం. నాలుగు వందల అరవయో నామం ఓం నళిన్యై నమః. కన్నులు, ముఖము మొదలైన అవయవాలు సుందరమైన పద్మం రూపంలో ఉండడం చేత నళిని అనే నామంతో ప్రసిద్ధి పొందిన తల్లికి నమస్కారం. నాలుగు వందల అరవై ఒకటో మంత్రం ఓం శుభ్రువే నమః. మంగళకరమైన సుందరమైన కనుబొమ్మల కల తల్లికి నమస్కారం. నాలుగు వందల అరవై రెండవ మంత్రం ఓం శోభనాయై నమః. మూర్తి భవించిన సౌందర్యంతో శోభిల్లు తల్లికి నమస్కారం. నాలుగు వందల అరవై మూడవ మంత్రం ఓం సురనాయికాయే నమః. దేవతలకందరికీ కూడా నాయకురాలైన మహాశక్తి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. నాలుగు వందల అరవై నాలుగో మంత్రం ఓం కాలకంఠ్యై నమః. కాలకంఠుడు ఆ పరమశివుడు నల్లని కంఠం గలవాడు కదా, ఆ పరమశివుని భార్యగా విరాజిల్లుతున్న కాలకంఠి ఆవిడ, ఆ తల్లికి నమస్కారం. మా నాలుగు వందల అరవై ఐదో మంత్రం ఓం కాంతిమత్యై నమః. ప్రకాశవంతమైన రూపం గల తల్లికి నమస్కారం. నాలుగు వందల అరవై ఆరో మంత్రం ఓం క్షోభిణ్యై నమః. క్షోభింపచేసే తల్లికి నమస్కారం. పరమేశ్వరుడు సృష్టికి పూనుకున్నట్లు కలత పెట్టునది, ప్రకృతి పరిణామానికి కారకురాలు, జీవుల కర్మలను ఫలింపచేయనది ఆయన జగన్మాత. ఆ జగన్మాతకు నమస్కారం. నాలుగు వందల అరవై ఏడవ మంత్రం ఓం సూక్ష్మరూపిణ్యై నమః. సూక్ష్మమైన తెలియటకు వీలు కాని రూపం గల తల్లికి నమస్కారం. భగవద్గీతలో పరమాత్మ అణోరణీయాంశమనుస్మరేద్య అంటారు కదా, అటువంటి అణువులు కూడా లోపల సూక్ష్మ అణువు రూపం కలిగిన తల్లికి నమస్కారము. తొంభై ఏడవ శ్లోకం వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత యశస్విని. ఇందులో ఏడు నామాలు ఉన్నాయి. వజ్రేశ్వరి, వామదేవి, వయోవస్థా వివర్జిత, సిద్ధేశ్వరి, సిద్ధ విద్య, సిద్ధమాత యశస్విని. నాలుగు వందల అరవై ఎనిమిదవ నామం ఓం వజ్రేశ్వర్యై నమః.
విశుద్ధ చక్రానికి అధిష్టాన దేవతగా వజ్రేశ్వరి దేవి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. జాలంధర పీఠంలో వజ్రేశ్వరి రూపంలో పూజించబడుతున్న తల్లికి నమస్కారం. శ్రీచక్రంలో త్రికోణ బింద్యధిదేవతలుగా ఉండే కామేశ్వరి, వజ్రే వజ్రేశ్వరి, భగమాలిని అనే ముగ్గురిలో వజ్రేశ్వరి అని పిలువబడుతున్న తల్లికి నమస్కారం. నాలుగు వందల అరవై తొమ్మిదవ మంత్రం ఓం వామదేవ్యై నమః. అనాహత చక్రానికి అధిష్టాన దేవత అయిన వామదేవి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. శివునికి ఉత్తర ముఖం వామదేవం. అలాంటి వామదేవుని భార్య కాబట్టి ఆవిడ వామదేవి. అలా వామదేవిగా ఉన్న తల్లికి నమస్కారం. అర్ధనారీశ్వరుడైన పరమశివుడి వామ భాగంలో ప్రకాశించే తల్లికి నమస్కారం. నాలుగు వందల డెబ్బైవ మంత్రం ఓం వయోవస్థ వివర్జితాయై నమః. మణిపూర చక్రానికి అధిదేవత అయిన వయోవస్థ వివర్జిత రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. వయస్సుకు సంబంధించిన అవస్థలు లేని తల్లికి నమస్కారం. ఈ మంత్రం చేసుకుంటే వయస్సుతో వచ్చే వయస్సుతో వచ్చే అవస్థలు మనకు కూడా పోతాయి. నాలుగు వందల డెబ్బై ఒకటో మంత్రం ఓం సిద్ధేశ్వర్యై నమః. సిద్ధులకు జన్మతః జ్ఞాన వైరాగ్యాలు కలవాళ్ళకి ఈశ్వరి అయిన తల్లికి నమస్కారం. నాలుగు వందల డెబ్బై రెండో మంత్రం ఓం సిద్ధ విద్యాయై నమః. సిద్ధ విద్యను ప్రసాదించే తల్లి సిద్ధ విద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. మూలాధార చక్రానికి అధిదేవత అయిన సిద్ధ విద్యా స్వరూపంలో ఉన్న తల్లికి నమస్కారం. నాలుగు వందల డెబ్బై మూడో మంత్రం ఓం సిద్ధమాత్రే నమః. సిద్ధులకు మాత అయిన తల్లికి నమస్కారం. ఆజ్ఞా చక్రానికి అధిదేవత అయిన సిద్ధమాత రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. ఓం యశస్విన్యై నమః. అఖండమైన కీర్తి కలిగి ఉన్న తల్లికి నమస్కారం. సహస్రార చక్రానికి అధిదేవత యశస్విని, ఆ యశస్విని రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. తొంభై ఎనిమిదవ శ్లోకం. విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. విశుద్ధ చక్ర నిలయ ఆరక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత అనే ఐదు నామాలు ఈ శ్లోకంలో కనిపిస్తున్నాయి. నాలుగు వందల డెబ్బై ఐదో మంత్రం ఓం విశుద్ధ చక్ర నిలయాయై నమః. కంఠంలో ఉండే విశుద్ధ చక్రానికి ఆ చక్రంలో నివసించే తల్లికి నమస్కారం. నాలుగు వందల డెబ్బై ఆరో మంత్రం ఓం ఆరక్తవర్ణాయై నమః. తెలుపు ఎరుపుల సమ్మేళనమైన పాటలి పుష్పపు రంగుతో ప్రకాశించే తల్లికి నమస్కారం. నాలుగు వందల డెబ్బై ఏడో మంత్రం ఓం త్రిలోచనాయై నమః.
మూడు కన్నులు గల తల్లికి నమస్కారం. ఈ మూడు కన్నులు సోమ, సూర్య, అగ్నులను, ఋగ్, యజు, సామ వేదాలను, భూత వర్తమాన భవిష్యత్ కాలాలను సూచిస్తాయి. నాలుగు వందల డెబ్బై ఎనిమిదో మంత్రం ఓం ఖట్వాంగాది ప్రహరణాయై నమః. ఖట్వాంగాది ఆయుధాలు ధరించిన తల్లికి నమస్కారం. ఖట్వాంగం అంటే మంచం కోడు. మంచం కోడు లాంటి కర్రకు మానవ పుర్రె గుచ్చబడి ఉంటుంది ఆ ఆయుధం. ఆ ఆయుధాన్ని వజ్రేశ్వరి దేవి ధరించి ఉంటుంది. నాలుగు వందల డెబ్బై తొమ్మిదవ మంత్రం ఓం వదనైక సమన్వితాయై నమః. ఒకే ముఖంతో, ఏక ముఖంతో, ఏకవదనం, ఒకే ముఖంతో కూడి ఉన్న తల్లికి నమస్కారం. తొంభై తొమ్మిదవ మంత్రం, తొంభై తొమ్మిదవ శ్లోకం పాయసాన్న ప్రియాస్త్వక్త పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి. ఇందులో నామాలు పాయసాన్న ప్రియ, త్వక్స్థ, పశులోక భయంకరి, అమృతాది మహాశక్తి సంవృత, డాకినీశ్వరి. నాలుగు వందల ఎనభైవ నామం ఓం పాయసాన్న ప్రియాయై నమః. పాయసాన్నం నందు ప్రీతి గల తల్లికి నమస్కారం. నాలుగు వందల ఎనభై ఒకటో మంత్రం ఓం త్వక్స్థాయై నమః. చర్మం, చర్మమున అధివసించు స్పర్శ అందువల్ల మనకు తెలుస్తోంది, తల్లికి నమస్కారం. నాలుగు వందల ఎనభై రెండవ మంత్రం ఓం పశులోక భయంకర్యై నమః. పశు స్వభావం కల అజ్ఞానులకు భయం కలిగించే తల్లికి నమస్కారం. అమ్మని చూసి మనం భయపడక్కర్లా, పశు స్వభావం ఉంటేనే భయపడతాం. నాలుగు వందల ఎనభై మూడో మంత్రం ఓం అమృతాది మహాశక్తి సంవృతాయై నమః. అమృత మొదలైన పదహారు మంది మహాశక్తులచే పరివేష్టించబడి ఉన్న తల్లికి నమస్కారం. విశుద్ధ చక్ర పద్మంలో పదహారు రేకులకు పదహారు మంది అధిదేవతలు ఉంటారు. వాళ్ళ చేత విశుద్ధ చక్ర అధిష్టాన దేవత అయిన డాకిని పరమేశ్వరి పరివేష్టించబడి ఉంటుంది. అమృతాది మహాశక్తి సంవృతాయే నమో నమః అని తర్వాత మంత్రం నాలుగు వందల ఎనభై నాలుగో మంత్రం ఓం డాకినీశ్వర్యై నమః. విశుద్ధ చక్ర అధిదేవత అయిన డాకిని పరమేశ్వరి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. వందవ శ్లోకం అనాహతాబ్జ నిలయ శ్యామా భావదనద్వయ దంశ్రోజ్వలాక్షమాలాదిధర రుధిర సంస్థిత. ఇందులో నామాలు నాలుగు వందల ఎనభై ఐదో మంత్రం ఓం అనాహతాబ్జ నిలయాయై నమః. అనాహత పద్మంలో నివసించే తల్లికి నమస్కారం. హృదయంలో పన్నెండు పత్రాలతో కూడిన కమలం అనే అనాహత చక్రం ఉంటుంది. అందులో రాకిని యోగిని రూపంలో జగజ్జనని అధిష్ఠించి ఉంటుంది. నాలుగు వందల ఎనభై ఆరో మంత్రం ఓం శ్యామాభాయై నమః. శ్యామల వర్ణంలో, నల్లని వర్ణంలో ప్రకాశించే తల్లికి నమస్కారం.
మామూలుగా అమ్మవారు ఎర్రని వర్ణంలో ఉంటుంది. శ్యామల వర్ణంలో ప్రకాశించే తల్లికి కూడా అమ్మవారికి నమస్కారం. నాలుగు వందల ఎనభై ఏడు ఓం వదనద్వయాయై నమః. రెండు ముఖాలతో తేజరిల్లే తల్లికి నమస్కారం. అనాహత చక్ర అధిదేవత రాకిణి యోగినికి రెండు శిరస్సులు ఉంటాయి. నాలుగు వందల ఎనభై ఎనిమిదవ మంత్రం ఓం దంశ్రోజ్వలాయై నమః. కోరలతో ప్రకాశించే తల్లికి నమస్కారం. రాకిణి యోగినికి రెండు ముఖాలకు వరాహానికి ఉండే విధంగా తెల్లని ప్రకాశవంతమైన కోరలు ఉంటాయి. నాలుగు వందల ఎనభై తొమ్మిదవ మంత్రం ఓం అక్షమాలాదిధరాయే నమః. అక్షమాలను, రుద్రాక్షమాల మొదలైన వాటిని ధరించి ఉన్న తల్లికి నమస్కారం. నాలుగు వందల తొంభైవ మంత్రం ఓం రుధిర సంస్థితాయే నమః. రక్తధాతువును అధిష్ఠించి ఉండే తల్లికి నమస్కారం. నూట ఒకటవ శ్లోకం కాళరాత్రాది శక్త్యౌఘ వృతా స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి. కాళరాత్రాది శక్త్యౌఘ వృత అదొక మంత్రం. స్నిగ్ధౌదన ప్రియ ఒక మంత్రం. మహావీరేంద్ర వరద ఒక మంత్రం. రాకిన రాకిన్యంబా స్వరూపిణి ఒక మంత్రం. నాలుగు మంత్రాలు కనిపిస్తున్నాయి ఈ శ్లోకంలో. ఓం నాలుగు వందల తొంభై ఒకటో మంత్రం ఓం కాళరాత్ర్యాది శక్త్యౌఘ వృతాయై నమః. కాళరాత్రి శక్తి మొదలుకొని పన్నెండు మంది శక్తి దేవతల చేత ఆవరించబడి ఉండే తల్లికి నమస్కారం. అనాహత పద్మానికి ఉండే పన్నెండు దళాలకు ఒక్కొక్క దళ దే ఒక్కొక్క దళానికి ఒక్కొక్క దేవత చొప్పున పన్నెండు మంది శక్తి దేవతల చేత జగన్మాత పరివేష్టించబడి ఉంటుంది. నాలుగు వందల తొంభై రెండవ మంత్రం ఓం స్నిగ్ధౌదన ప్రియాయే నమః. నేతితో కూడిన అన్నమందు ప్రీతి కలిగిన తల్లికి నమస్కారం. నాలుగు వందల తొంభై మూడో మంత్రం ఓం మహావీరేంద్ర వరదాయై నమః. వీర సాధకులకు, గొప్ప ఉపాసకులకు వరాలను ప్రసాదించే తల్లికి నమస్కారం. నాలుగు వందల తొంభై నాలుగో మంత్రం ఓం రాకిన్యంబా స్వరూపిణ్యై నమః. అనాహత చక్రాధిష్టాన దేవత రాకిణి, ఆ రాకిణి యోగిని రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.